Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభుయేసు క్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినం దేవునితో సహవాసంలో మనం కొనసాగుతూ ఉండగా ప్రతిరోజు దేవుడు మనల్ని ఆశీర్వదించి ఉన్నతంగా లేవనెత్తబోతున్నాడు. మరి ఆత్మీయంగా మనల్ని బలపరిచి మన కుటుంబాలను మరి స్థిరపరచబోతున్నాడు తన రాకడ కొరకు. మరి కనుక ప్రతిరోజు ప్రార్థించండి, ప్రభు సహవాసంలో మరి జీవించండి. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించునుగాక. మరి ఉదయకాల సమయం దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాం. ప్రతిరోజు వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. మనం అందరం ఆ వాగ్దానాన్ని చదువుతున్నాం, ప్రార్థిస్తూ ఉన్నాం. నిశ్చయంగా మరి నీవు నమ్మితే ప్రభు మాట ఎప్పటికీ అది నిరర్ధకంగా పోదు. ప్రతి మాట, ప్రతి వాగ్దానం దేవుడు తగ్గిన కాలమందు మనందరి జీవితాల్లో ఆయన నెరవేర్చి మరి నిన్ను ఆశీర్వాదకరంగా ఉంచబోతున్నాడు. కనుక ప్రతిరోజు ఆసక్తితో దేవుని యొక్క వాగ్దానమును ప్రార్థనాపూర్వకంగా వినండి, రిసీవ్ చేసుకోనండి, ప్రార్థనలు ఏకీభవించండి. దేవుడు గొప్ప కార్యాలు మనందరి జీవితాల్లో చేయునుగాక. మరి ఉదయకాల సమయం ప్రభు ఇచ్చిన వాగ్దానం చదువుకుందాం. లూకా సువార్త మొదటి అధ్యాయం యాభై ఒకటవ వచనం, యాభై రెండవ వచనము. ఆయన తన బాహువుతో పరాక్రమము చూపెను, వారి హృదయాలోచన విషయమై గర్విష్ఠులను చెదరగొట్టెను, సింహాసనముల నుండి బలవంతులను పడద్రోసి దీనులనెక్కించెను. Amen, hallelujah, praise the Lord. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానం. మరి ప్రభు అంటున్నాడు కదా, ఆయన తన బాహువుతో తన పరాక్రమమును చూపెను, సింహాసనముల మీద నుండి బలవంతులను పడద్రోసి దీనులను సింహాసనం ఎక్కించెను. అంతేకాక మరి తమ హృదయ ఆలోచనలను బట్టి గర్విష్ఠుల యొక్క ఆలోచనలన్నిటినీ ఆయన మరి చెదరగొట్టెను అని దేవుని యొక్క మాట, దేవుడు మనకిస్తున్న వాగ్దానం. ఈ ఉదయకాల సమయం దేవుని బిడ్డలారా, నీకు విరోధంగా ఒకవేళ బలవంతులు నీ శత్రువులు, అది శరీరులు కావచ్చు, అధికారులు కావచ్చు, లేదా మరి చీకటి శక్తులు నీకు విరోధంగా ఆత్మీయ జీవితంలో లేస్తున్నటువంటి శత్రువు, ఆ బలవంతుడి యొక్క గర్వాన్ని ప్రభు అణచివేయబోతున్నాడు. మరి బలహీన స్థితిలో, దీన స్థితిలో ఉన్నటువంటి నిన్ను ప్రభు సింహాసనం ఎక్కించబోతున్నాడు. ఎందుకు అంటే ఆయన తన బాహువును, తన పరాక్రమమును మన పక్షాన చూపే దేవుడు. ఇక్కడ దేవుడు మన తన భక్తుల జీవితంలో అనేకమైనటువంటి గొప్ప కార్యాలు చేసినటువంటి వాడు. మరి అనేకమైనటువంటి హింసలు, వ్యతిరేకతలు, పోరాటాల మధ్యలో తన ప్రజల కొరకు, తన మీద ఆధారపడి ఉన్నటువంటి వారి కోసము దేవుడంట తన బాహువు చాపి పరాక్రమం చూపాడు. కాబట్టి నీ జీవితంలో ఒకవేళ నీకు సహాయం చేసేవారు ఎవరూ లేరేమో, నీ పక్షాన న్యాయాన్ని మాట్లాడేవారు, న్యాయాన్ని విచారించేవారు ఒకవేళ నీకెవరు లేరేమో, అయితే నీ దేవుడు ఎట్టివాడు అంటే మరి తన బాహువును చాపి పరాక్రమం చూపే దేవుడు, నీకు విజయాన్నిచ్చే దేవుడు, నీకు విరోధంగా చేయబడుతున్న గర్విష్ఠుల యొక్క హృదయ ఆలోచనలు అంతటినీ ఎరిగి ఆ ఆలోచనలను చెదరగొట్టేటటువంటి దేవుడు. అంతేకాక బలవంతులను సింహాసనం మీద నుండి పడద్రోసి దీనులమైనటువంటి మనల్ని ఆయన సింహాసనం ఎక్కించే దేవుడు. కనుక ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేయి. దేవుడు నీ పక్షానైనా పోరాడబోతున్నాడు. ఒంటరి దానివేమో, ఒకవేళ స్త్రీగా ఉన్నావేమో, లేకపోతే ఒంటరి వ్యక్తిగా ఉంటున్నావేమో, ఒకవేళ చదువు లేని స్థితిలో సరి అయినటువంటి దీవెన, ఉద్యోగము లేక వ్యాపారం, ఆర్థిక స్థితిగతులు లేనటువంటి స్థితిగతుల మధ్యలో ఉంటూ ఉన్నావేమో, చితికిపోయిన అనుభవాలతో ఉంటున్నావేమో, మోసపోయిన అనుభవాల మధ్యలో ఉంటూ ఉన్నావేమో, అయితే ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేయి. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు. నీ పక్షాన ఆయన తన బాహువును చాపబోతున్నాడు. పరాక్రమము చూపించి నీకు నీ కుటుంబానికి ఇక విడుదల చేయబోతున్నాడు, విజయాన్ని ఇవ్వబోతున్నాడు. ఆమేన్. కనుక దీనులను సింహాసనం ఎక్కించే ప్రభు మన జీవితంలో చేసిన ప్రతి వాగ్దానం ఆయనే నెరవేర్చినట్లుగా ఈ వాగ్దానం కోసం అందరం ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకుందాము. ప్రార్థన. స్తోత్రం. Thank you Holy Spirit God, నీకే వందనాలయ్యా, స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయం ప్రభా నీ బాహువును చాపి తండ్రి అయ్యా పరాక్రమమును ప్రభా అయ్యా చూపే దేవుడు, నీ ప్రజల పక్షాన తండ్రి అయ్యా గర్విష్ఠుల యొక్క హృదయ ఆలోచనలను ఎరిగి వాటిని చెదరగొట్టే దేవుడో ప్రభా, అపవాది తంత్రములను మా ఎదుట చెదరగొట్టే దేవుడో అయ్యా, గర్విష్ఠులను ప్రభా, బలవంతులను తండ్రి సింహాసనం మీద నుండి పడద్రోసి దీనులను నువ్వు సింహాసనం ఎక్కించే దేవుడు. ఈ ఉదయకాల సమయం చక్కని శ్రేష్టమైన వాగ్దానమును బట్టి నీకు వందనాలయ్యా. నిశ్చయంగా నీ బిడ్డల పక్షాన నీ బాహువిక చాపబడును గాక. నీ పరాక్రమము తండ్రి వారికి అన్ని విషయాల్లో విజయాన్నిచ్చునుగాక. గర్భఫల విషయమై, వివాహాల విషయమై అయ్యా తండ్రి ప్రతి విధమైనటువంటి గొడవల విషయమై ప్రభా అయ్యా అసమాధాన విషయమై ఇదిగో నీ బాహువు చాపబడును గాక. ప్రతి సమస్యలకి నాయన నీవే పరిష్కారము నీకు అనుగ్రహించదో గాక. ప్రతి డిస్టర్బెన్సెస్ యేసునామములో కొట్టివేయబడును గాక. నీ బిడ్డలందరినీ ఆశీర్వదించండి. అన్ని విషయాల వారికి తోడుగా ఉండమని ప్రార్థిస్తూ ఈ ఉదయకాలం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న బిడ్డలందరినీ దర్శించండి ప్రభా. నీ పరాక్రమం వారందరికీ తోడయుండి ఈ సంవత్సరం అంతా దీవెనకరంగా నీ బిడ్డలను నడిపించునుగాక. యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, మీలో ఎవరైనా క్రొత్తగా ఈరోజే వాగ్దాన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వారు ఉన్నట్లయితే Pastor T Raju అనే యూట్యూబ్ ఛానల్ మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి వాగ్దానం లైక్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. తద్వారా దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మీ అందరి నిమిత్తం మేము ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరికి వారి అవసరతలన్నిటికీ దేవుడు మంచి సమాధానం ఇవ్వబోతున్నాడు, మిమ్మల్ని అందరినీ విడిపించబోతున్నాడు. కనుక ప్రతిరోజు ప్రార్థించండి. రెండోదిగా ఈ వాగ్దానాన్ని వీక్షించండి. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. God bless you. Praise the Lord.